హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ చేస్తున్నాను. మొదటగా ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిరొయ్యలు వేసుకోవాలన్నమాట. ఈ రొయ్యలు వచ్చేసి గోదావరి రొయ్యలు అండి, చాలా బాగుంటాయి టేస్టు. ఒక 4 రొయ్యలతో కాయగూరలు వేసుకుని వండుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఈ రొయ్యలన్నీ కూడా ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. వాటర్ ఎక్కువ వచ్చేస్తుందండి, కంగారు పడక్కర్లేదు. వాటర్ అంతా మగ్గిపోయేదాకా కూడా ఆయిల్లో పెట్టి ఫ్రై చేసేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇవి పచ్చిరొయ్యలు గుడ్లతో ఉన్నాయి, అందువల్ల తొక్క తీయలేదు. అలా తీయకుండా ఉంటేనే ఆ గుడ్లు అవన్నీ టేస్ట్ చాలా బాగుంటాయి. చక్కగా ఫ్రై అయిపోయిన రొయ్యల్ని పక్కకు తీసేసుకోవాలి. రొయ్యలు మాత్రం ఇంత బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి అదే బాండీలో మరలా కోడిగుడ్లు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంతకీ పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కూర మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్లో కూర వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు వండుకోకపోతే ట్రై చేయండి. కోడిగుడ్లు కూడా ఇలా వేసేసుకుని ఫ్రై చేయాలన్నమాట. గుడ్లు కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి, కలర్ వచ్చే వరకు కూడా. పచ్చి పచ్చిగా ఉంటే బాగోవు. ఇలా గుడ్లు ఫ్రై చేసేయాలి. ఈ పచ్చిరొయ్యలు ఈ సీజన్లోనే దొరుకుతాయండి. గోదావరి నీరు వచ్చి తగ్గిన తర్వాత ఎర్రనీరు ఉన్న టైంలో ఈ పచ్చిరొయ్యలు అనేది దొరుకుతాయి అన్నమాట, గోదావరి రొయ్యలు. ఇవి కట్టకంపులు అనేసి కొన్ని కర్రలు కట్టి మా చిన్నప్పుడు అయితే తీసేవారు అనమాట. అది కట్టితే ఉదయం వెళ్ళి మనం అవి దులుపుకుంటే బోల్డు రొయ్యలు పడతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే మేము చాలా ఎక్కువ తినేదాన్ని. మా సైడు గోదావరి పక్కన కాబట్టి మా ఇల్లు ఇలా కట్టకంపలు కట్టి మా అన్నయ్య వాళ్ళు తెచ్చిస్తే మేము తినేవాళ్ళం, చాలా బాగుంటాయి. ఈ సీజనే దొరుకుతాయండి. ఇప్పుడు పులస ఎలా సీజను అలాగే ఇప్పుడు సీజన్లో దొరుకుతాయి అన్నమాట. మళ్ళీ ఉప్పు నీరు వచ్చేసింది అనుకోండి, సప్పు నీరు పోయి రొయ్యలు వండుకుందామన్నా తిందామన్నా మనకు కనబడవు కూడాని, చూడడానికి కూడా కనిపించవు. ఈ టైంలోనే దొరికితే కొంచెం పెద్ద రొయ్యలు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, చిన్నవి అయితే మాత్రం నార్మల్గానే ఇస్తారు. మేము తీసుకునే వచ్చేసి మీడియం సైజు ఉన్నాయి, మరీ చిన్నవి కాదు, సమానంగా ఉన్నాయన్నమాట ఈ రొయ్యలు వచ్చేసి. తర్వాత వచ్చేసేమండి కోడిగుడ్లు ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వచ్చేసి ఇక్కడ పెద్దవి ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. మీ ఇంట్లో కూర క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని చక్కగా అదే ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ ఏం తీయవసరం లేదండి, ఆ ఆయిల్ తోటే కూర వండుకుంటే ఆ రొయ్యల ఫ్లేవర్ అనేది కూడా బాగా తెలుస్తుంది అనమాట.
నేను ఎప్పుడూ చెప్తాను కదా, కూర చాలా ఈజీగా టేస్టీగా ఉండేటట్లే చెప్తాను తప్ప ఆ మసాలాలు వేయండి ఈ మసాలాలు వేయండి అని నేను ఎప్పుడూ చెప్పను. ఇక్కడ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, మన దొడ్లో ఉన్న కరివేపాకు మనం వేసుకోకపోతే ఎలాగా, కరివేపాకు కూడా యాడ్ చేసేసాక ఒక 2 టమాటాలు మాత్రం ప్యూరీ తీసుకోవాలి. ఉడకబెట్టక్కర్లేదు, డైరెక్ట్గా మిక్సీ కొట్టేయడమే. ముక్క ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, లేదు గ్రేవీ చిక్కగా బాగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలా ప్యూరీ చేసుకోవాలి. టమాటా ఫ్లేవర్ కూడా చక్కగా తెలుస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి టమాటా ఉల్లిపాయ అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారాన్ని కూడా ఇలా నూనెలో ఫ్రై చేసేయాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కలర్ న్యాచురల్గా వచ్చిందే, కలర్ వేస్తే వచ్చింది కాదండి. రెడ్ కలర్గా ఉంది కదా, ఆ టమాటాలు ప్యూరీ చేసేయడం వల్ల ఇంత రెడ్గా కనిపిస్తుంది అనమాట కర్రీ. కారం ఇవన్నీ కూడా పచ్చివాసన వచ్చి పోయే వరకు కూడా ఫ్రై చేసేసాక ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు అనేది యాడ్ చేసేయాలి. కానీ టమాటా ప్యూరీ మాత్రం బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చిగా ఉండకూడదు. ఆయిల్ అనేది వదిలేసేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతే పచ్చిరొయ్యలు అనేది యాడ్ చేయాలి. పచ్చిరొయ్యలు కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందు వీటిని ఫ్రై చేసేస్తాం కాబట్టి ఎక్కువేం చేయవసరం లేదు. చక్కగా ఈ టమాటా ఫ్లేవరు, ఉల్లిపాయలు, ఈ మసాలా ఉంది కదా, ఇదంతా వాటిని అబ్జర్వ్ చేయడమే. ఇంతకీ నేను ఇక్కడ మసాలా ఏం యాడ్ చేయలేదండి. మసాలా అంటే ఏంటనుకుంటారు మళ్ళీ, ఓన్లీ ఉల్లిపాయలు, అలాగే టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవేనమాట. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ అండి చికెన్ మసాలా, ఒక స్పూన్ ఏమో ధనియాల పౌడరు వేసుకుంటే బాగుంటుంది. ఈ రెండు కూడా వేసి బాగా కలిపేయాలి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే ఏమేమి వేసాను ఒకదాని తర్వాత ఒకటి మీకు అర్థమవుతుంది. అదే విధంగా చేసుకుంటే కూర మాత్రం చక్కగా వస్తుంది అనమాట. తర్వాత చింతపండు అండి, పులపకు సరిపడా చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నానబెట్టి పిసికేసి ఇలా రసం అనేది యాడ్ చేసేస్తాను అనమాట. పులప అనేది మీ ఇష్టమే. ఈ ప్లేస్లో పులప ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని చేసుకోవచ్చు, అది వేరే టేస్ట్ వస్తుంది. కొంచెం పులప యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా చింతపండు యాడ్ చేసి ఉడకడానికి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసి బాగా కలిపేయాలి. చూడండి ఎంత బాగా ఉందో. చక్కగా ఇలాగ ఉడికొచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా యాడ్ చేసేసుకోవాలి.
కోడిగుడ్లు ఇవి వీటితో చక్కగా ఉడుకుతుంది అనమాట. మసాలా చక్కగా పీల్చుకుని గుడ్లు కూడా మంచి టేస్టీగా అవుతాయి. ఈ కూర వచ్చేసి రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. గ్రేవీ ఇలా చక్కగా చేసుకుంటే చపాతీ, పూరి, రైస్లోకి మంచి కర్రీ అవుతుంది అనమాట. ఇదైతే చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. గ్రేవీ కూడా చక్కగా ఇంత చిక్కగా ఉందనుకోండి, బాగుంది కదా చూడడానికి. టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. ఉంటాను, బాయ్.